ఏంది ఏంది చెప్పు.
నేను చెప్పాలా నువ్వెందుకు? ఎవరో నీ లైఫ్లో ఎవరిదో ఒకటి ఉంది. నేను కూడా సరేలే నా లైఫ్ ఇంత అని నేను వెళ్ళిపోతా బుజ్జి. తీసుకోరా, నేనే వెళ్తా, ఆమెను పెట్టి వీడియోస్ చేసుకొని ఆమెను చేసుకో పెళ్ళి.
అమ్మా
అది ఫిక్స్.
అవును బుజ్జి బరాబర్ ఇప్పుడు చెప్తున్నా కదా, నేను ఒక దాన్ని ఉంచుకున్నా, దాన్నే పెళ్లి చేసుకుంటా. హ్యాపీయా?
ఏం మెసేజ్ చేస్తా అని చెప్పిందా ఈ టైంకి?
చేస్తా అని చెప్పింది, అందుకే ఫోన్ జోబులో పెట్టుకున్నా. ఇప్పుడు పోయి ఫోన్ మాట్లాడాలి, మాట్లాడేసి వస్తా, సరేనా? సరే ఇప్పుడు కూడా చెప్తున్నా బుజ్జి, ఉంచుకుంటా. ఒకవేళ ఇప్పుడు నాకు లేరు ఎవ్వరు, నిజంగా చెప్తున్నా, నిజంగా కూడా నువ్వు ఇట్లనే చేసినావు అనుకో, దేన్నో ఒకదాన్ని తీసుకొస్తా, ఏం బిక్తావే?
బరాబర్ ఇది నిజం.
సరే బరాబర్ వదిలేస్తా పో, ఏం బిక్కుంటావు బిక్కు.
అప్పుడు నేనేంది
ఇగో మెసేజ్ పెట్టింది బుజ్జి, ఇగో మెసేజ్ పెట్టింది, I love you రారా ఏడున్నోరా, దాన్ని వదిలేసి నా దగ్గరికి రా అని పెడుతుంది. పెళ్ళి చేసుకోకపోతే ఇంకా దేన్నో ఒకదాన్ని ఉంచుకున్నట్టేనా బుజ్జి?
నా బుజ్జి
వీడికి బుజ్జి బయటికి పోదామని చెప్పినావు, కెమెరా ఎందుకు పెట్టినావు బుజ్జి మళ్ళీ?
ఎందుకు పెట్టినా అంటే నేను చెప్పినప్పుడు నువ్వు ఆన్సర్ ఇచ్చుంటే ఈడదాకా రాదు కదా.
సరే కానీ తర్వాత బయటికి పోదాం దా.
అవన్నీ వద్దు, ఫస్ట్ వెళ్దాం, నేను వస్తా. చెప్పు, ఎందుకు ప్రతిసారి అడుగుతుంటే నువ్వు ఎందుకు పెళ్ళి చేసుకుని రీజన్ ఎందుకు చెప్తలేవు? నేను చేసుకోను అంటున్నావు, అదే రీజన్ ఎందుకు చెప్తలేవు? మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసిండ్రు, నీకేంది ప్రాబ్లం?
బుజ్జి వంద సార్లు రీజన్ చెప్పినా నాకు చిరాకు తెప్పి ఊరికే ప్రతిసారి ఇదే టాపిక్.
రీజన్ ఏం చెప్పావు నువ్వు?
ఇది
సెట్ సెట్ అది కాదు అసలు, అది మ్యాటరే కాదు అసలు. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు అదే అడుగుతున్నారు.
ఒక్క నిమిషం, నువ్వు ఇప్పుడు పనికి బయటకు పోదామని చెప్పింది దీనికా?
అవును అవును
సరే నువ్వు చేసుకో మరి, నేను పోతా. ఏ మెంటలే మనం పట్టిందా, మైండ్ ఏమైనా ఖరాబ్ అయిందా? బయటకు పోదామని చెప్పి తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి రెడీ అయిన తర్వాత పెట్టి
బుజ్జి, బయటికి పోయేది కాదు బుజ్జి, నాకు ప్రాపర్ రీజన్ ఇస్తే నా సావు నేను ఏదో చస్తా.
నేను ఆల్రెడీ నీకు క్లారిటీ ఇచ్చిన, నేను సెట్ కావాలి, సెట్ అయిన తర్వాత పెళ్ళి చేసుకుంటా అని చెప్పి.
బుజ్జి అది అసలు రీజనే కాదు బుజ్జి. నేను చెప్పాలా నేను చెప్పాలా నువ్వెందుకు?
మరి ఏంది చెప్పు రీజన్? ఏంది ఏంది చెప్పు.
ఎవరో నీ లైఫ్లో ఎవరిదో ఒకటి ఉంది, అందుకని చెప్పి నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు కావాలని. అదే నీకు ఇష్టం ప్రేమ అన్ని కానీ నా మీద కానీ ఉండుంటే ఏమో ఎవరికైనా తెలుసు, నా ముందుకైనా తీసుకొస్తా.
ఎవరు నీ అమ్మ గుంజి కొడితే అడ్డం పడతావు.
ఎట్లా కనిపిస్తున్నా బుజ్జి నేను? వేరే అమ్మాయిలు పెట్టి తిరగనికి అట్లా తిరిగిపోతున్నా కనిపిస్తున్నా నీ కంటికి?
మరి నువ్వు నాకు అర్థమవుతుంది ఈ మధ్య అవాయిడ్ చేయడం కానీ, అసలు మ్యారేజ్ టాపిక్ తెచ్చినప్పటి నుంచి అసలుకి నువ్వు అసలు మాట్లాడతలేవు, అన్నీ అర్థమవుతుంది నాకు.
బుజ్జి ఒక్క నిమిషం ఆగు. నేను నిన్న అవాయిడ్ చేస్తున్నానా, మ్యారేజ్ టాపిక్ అవాయిడ్ చేస్తున్నానా? కరెక్ట్ చెప్పు ఫస్ట్.
మ్యారేజ్ టాపిక్ అవాయిడ్ చేస్తున్నావు.
మరి మ్యారేజ్ టాపిక్ అవాయిడ్ చేస్తుంటే నిన్న అవాయిడ్ చేసినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు బుజ్జి? నేను వంద సార్లు చెప్పాను బుజ్జి, ప్రతిసారి ఇట్లా తీసుకొచ్చి.
అదే సరే, నువ్వు నాకు కూడా నిజమేందో చెప్పేస్తే నేను కూడా అయితే ఆమె ఎవరు, నీ లైఫ్లో ఎవరితుంది అవన్నీ చెప్తే నేను కూడా సరేలే నా లైఫ్ ఇంత అని నేను వెళ్ళిపోతా బుజ్జి.
ఏం నిజం బుజ్జి, ఏం నిజం చెప్పాలి బుజ్జి? నేను ఇంకో సీరియస్ అయ్యేదాకా చూడ దెబ్బలు తింటావు అనవసరంగా.
నేను అవ్వాలి కదా సీరియస్, నువ్వెందుకు అవుతావు? నువ్వు కదా నన్ను చీటింగ్ చేస్తున్నావు.
ఏం చీటింగ్ చేసినా బుజ్జి? నేనెందుకు చీటింగ్ చేస్తాను నేను?
తప్పు చేసిన వాళ్ళు ఒర్రుతారు, అది తెలిసిన విషయమే.
సరే బుజ్జి, నేనేం చీటింగ్ ఎందుకు?
నువ్వు ఫ- ఫోన్ ఒకసారి నీది చూపిస్తా, ఎవరున్నారని చూస్తా.
ఎవరు ఏంటిది, ఎవరు ఉన్నారు, ఎవరు ఏంటిది, ఏం చాటింగ్?
ఉంచుకున్నా, డిలీట్ చేసుకున్నా అన్ని చాటింగ్లో అన్నీ. ఎవరో ఒకటి ఉంది కదా, దాన్ని ఎవరినో తీసుకోరా, నేనే వెళ్తా, ఆమెను పెట్టి వీడియోస్ చేసుకొని ఆమెను చేసుకో పెళ్ళి.
అమ్మా, ఇంత అనుమానం ఉంటే చెక్ చేసుకో మరి బుజ్జి ఫోన్లో.
నువ్వు ఇంత ధైర్యంగా ఇచ్చినావు అంటే ఈ చాట్ అన్ని క్లియర్ చేసి ఇచ్చినట్టే కదా, ఎవరు ఇయ్యరు కదా అంత ధైర్యంగా అడిగితే, నార్మల్ టైంలో ఇయ్యవు కదా.
బుజ్జి నీ పాస్వర్డ్ తెలియదు, అన్నీ తెలుసు కదా బుజ్జి, మరి చెక్ చేసుకో
అవును, ఇంతసేపు ఉండిస్తావు నువ్వు, ఇంత ధైర్యంగా అడిగి అడగంగానే అందులో కెమెరా ముంగట ఇచ్చినావు అంటే మొత్తం క్లియర్ చేసుకొని పెట్టుకొని ఉంటావు నువ్వు.
బుజ్జి. నాకు మస్తు కోపం వస్తుంది.
చెప్పు ఆమె ఎవరో చెప్పు. అంతసేపు
ఎవరెవరు బుజ్జి, ఎవరు ఆమె, ఎవరు ఎవరు నాకు అర్థమవుతలేదు.
నువ్వు ఉంచుకున్న గర్ల్ ఫ్రెండ్.
అమ్మ గుంజు కొడితే మళ్ళీ అర్థం పడతావు. ఉంచుకున్న గర్ల్ ఫ్రెండ్ ఎట్లా కనబడుతుంది, నా క్యారెక్టర్ ఎట్లా అనిపిస్తుంది నీకు?
మరి ఎట్లాగన్నప్పుడు పెళ్ళి ఎందుకు నువ్వు చేసుకొని అంటున్నావు చెప్పు. నేను సెట్ అవ్వాలి, ఇది అసలు ఈ మ్యాటర్ తీసే చెప్పు.
నాదే మ్యాటర్ బుజ్జి.
అది మ్యాటరే కాదు అసలు.
అంటే ఉంచుకున్నానా నేను?
అది ఫిక్స్,
అవును బుజ్జి, బరాబర్ ఇప్పుడు చెప్తున్నా కదా, నేను ఒక దాన్ని ఉంచుకున్నా, దాన్నే పెళ్లి చేసుకుంటా. హ్యాపీయా? హ్యాపీయా?
అది అది చెప్పు, నేను అదే కదా అడుగుతున్నా.
మళ్ళీ ఏం ఫాల్తు కథలన్నీ పడతావు?
ఇప్పుడు ఒప్పుకున్నావు కదా బుజ్జి, ఇంకంతకు మించింది ఏముంది?
నా మొహానికి ఇంకా అది ఒకటే తక్కువ, ఉంచుకోవడం పెంచుకోవడము. నాకేదో కెరియర్లో సెట్ కావాలని నాకుంటే నువ్వు ఉంచుకున్నావు పంచుకున్నావు, ఏంది ఇవన్నీ?
ఇవన్నీ అసలు కాదు, నాకు క్లియర్గా అర్థమవుతుంది. నువ్వు అవాయిడింగ్ కానీ మ్యారేజ్ విషయం వచ్చినప్పటి నుంచి కత్తాలు పడుతున్నావు సీరియస్గా.
ఫోన్ ఇచ్చావా ఫస్ట్ నువ్వు?
ఏం మెసేజ్ చేస్తా అని చెప్పిందా ఈ టైంకి?
చేస్తా అని చెప్పింది, అందుకే ఫోన్ జోబులో పెట్టుకున్నా. ఇప్పుడు పోయి ఫోన్ మాట్లాడాలి, మాట్లాడేసి వస్తా, సరేనా?
పో మాట్లాడుపో పో.
ఏంది బుజ్జి ఇదంతా? నీకు నా గురించి నా క్యారెక్టర్
నువ్వు ఒప్పుకున్న తర్వాత ఇంకేం మాట్లాడనీకుంటుంది? నువ్వే ఒప్పుకున్నావు కదా ఉందని. ఎవరో చెప్పు, నేను చూస్తా కళ్ళారా నా లైఫ్లో స్పాయిల్ చేసింది ఎవరితో అది చూపి.
బుజ్జి ఇటు చూడు, నా మీద నమ్మకం లేదా బుజ్జి?
ఉంది కాబట్టే ఇంతగానో మాట్లాడా. ఇప్పుడు నువ్వు నిజం ఒప్పుకున్న తర్వాత ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలే నాకైతే సీరియస్గా.
ఏం నిజం ఒప్పుకున్నావు బుజ్జి?
ఎవ్రీథింగ్ నువ్వే అనుకోని, ప్రతిదీ నువ్వే అనుకోని, నాకంటూ నేను ఏం పెట్టుకోలేదు బుజ్జి.
బుజ్జి నేను తిరగాలనుకుంటే వంద మందితో తిరుగుతా బుజ్జి. ఎందుకు తిరిగి నా క్యారెక్టర్ అదా? నేను అదా నేను నీకు తెలుసా?
నువ్వు వంద మందితో తిరిగావు నేను అంటలే, ఒక్కతెవరు చెప్పాను అంటున్నా నేను.
అమ్మా ఎవ్వరు లేరు బుజ్జి, నీకు తెలియదా బుజ్జి? నేను నువ్వు
ఉన్నారు కాబట్టే బుజ్జి ఎంత కవరింగ్లు, ఎంత ఓవర్ యాక్షన్. ఇప్పుడు ఒప్పుకున్నావు కదా నువ్వు, కోపంలో ఎవ్వరు నిజాలు ఒప్పుకోరు, నువ్వు ఒప్పుకున్నావు కదా నిజమే అది.
సరే ఇప్పుడు కూడా చెప్తున్నా బుజ్జి, ఉంచుకుంటా. ఒకవేళ ఇప్పుడు నాకు లేరు ఎవ్వరు, నిజంగా చెప్తున్నా, నిజంగా కూడా నువ్వు ఇట్లనే చేసినావు అనుకో, దేన్నో ఒకదాన్ని తీసుకొస్తా. ఏం బిక్తావే? ఏం బిక్తావు
మరి ఏం పీకుతా అన్నప్పుడు నా లైఫ్ ఎందుకు స్పాయిల్ చేస్తున్నావు చెప్పు? మరి అదేదో ముందు నుంచి దాన్నే పెట్టుకోవచ్చు కదా.
బుజ్జి? ఎవ్వరు లేరు.
ఫోర్ ఇయర్స్ రిలేషన్షిప్ నాతో ఉండి ఇప్పుడు నువ్వు ఎవరినో మ్యారేజ్ చేసుకొని నా లైఫ్ స్పాయిల్ చేసుకొని, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, అందరికీ
అరే రే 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 ఫ్యామిలీ నీకు ఉంది నాకు ఉంది, ఊకే నాటకాలు చేయక, అర్థమవుతుందా? మీ ఫ్యామిలీకి చెప్పుకున్నంత ధైర్యం లేనప్పుడు నా ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ ఉందండి.
ఏం చెప్పుకోండి ధైర్యం లేదు.
మరి నీకు నీకు రీజన్
ఏ ఒకడు ఉన్నాడు, ఒక దాంతో ఉన్నాడు, నేను లవ్ చేసినాడు, నా లైఫ్ స్పాయిల్ చేసిండు ఆయన అంటే మనం వదిలేద్దాము జాలి దయతో అని చెప్పాలి నా ఇంట్లో వాళ్ళకి వెళ్ళి నేను ఇప్పుడు చెప్పు, అదే చెప్తా, చెప్పుతో కొడతారు నన్ను.
బుజ్జి ఏం మాట్లాడుతున్నావు బుజ్జి? నేను అసలు నువ్వు ఒక పాయింట్ మాట్లాడుతున్నావు, అది మాట్లాడు బుజ్జి. పెళ్లి గురించి మాట్లాడుతున్నావు కదా, అదే మాట్లాడు. ఒక దాన్ని ఉంచుకున్నావు ఉంచుకున్న ప్రూఫ్లు చూపి. నేను నన్ను ఉంచుకున్నట్టు దేన్ని నన్ను అనుకో, నేను సావనికి కూడా రెడీ. నువ్వు ఒక్కసారి ప్రూవ్ చేసి చూపి.
అవి దొరికితే నేను ఇట్ట కూడా మాట్లాడా.
అందరి ముందర చెప్తున్నా కదా, అందరి ముందర చెప్తున్నా కదా, నేను కనుక దేన్ని నన్ను ఉంచుకున్నట్టు దేంతో తిరిగినట్టు చూపిస్తా.
దొరుకుతాయి, అవి కూడా దొరుకుతాయి చూస్తుండు, సీరియస్గా చెప్తున్నా. ప్రతిసారి
బుజ్జి ఏంది బుజ్జి, నేను కాదు బుజ్జి, నేను అట్లా చేసానా
కోపం నీకొద్దమ్మా, నవ్వేసేయో బొమ్మ, నా చూ
చేసావు చేసావు ఇప్పుడు తెలుస్తుంది కదా.
అంటే పెళ్ళి చేసుకోకపోతే దేంతో ఉన్నట్టేనా?
మరి ప్రతిసారి ఒక అడ్డం పెడుతున్నావు, కెరియర్ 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 ఏం లేదు, మొత్తం సెట్ అయినా అంతా ఓకే, ఏం లేదు, కావాలని అడ్డు పెడుతున్నావు నువ్వు ఈ టాపిక్ని ఇది చేయనీకి.
అంటే దేన్ని ఉంచుకున్నా నిన్ను వదిలేస్తున్నా.
బరాబర్ ఇది నిజం.
సరే బరాబర్ వదిలేస్తా పో, ఏం బిక్కుంటో బిక్కు,
తట్టుకుని గుండె నాది ఎంత బాధనే.
సరేనా పో.
అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు ఏంది బుజ్జి, నాకు అర్థం కావట్లేదు నువ్వు. అప్పుడు నేనేంది?
ఇక మెసేజ్ పెట్టింది బుజ్జి, ఇక మెసేజ్ పెట్టింది, I love you రారా ఏడున్నోరా, దాన్ని వదిలేసి నా దగ్గరికి రా అని పెడుతుంది. రా మాట్లాడతావు మీ అక్కతోటి మాట్లాడు, మీ అక్కతోటి మీ చెల్లెతోటి మాట్లాడు. వంద మంది ఉన్నారు. గుంజే కొడితే నీ అమ్మ నాటకాలు చేసుకుంటా ఫాల్తు కథలు చూసుకో.
చూపి చూపి నిజంగా చూపిస్తున్నావా?
ఎందుకుంటే బుజ్జి, నేను ఏదో కోపంలో చూపిస్తాను, నిజంగానే చేశాను, నా క్యారెక్టర్ అదా.
ఏమో ఎవరికైనా తెలుసు ఏ పుట్టలో ఏ పాము ఉందో, మేము చూసినామా?
అసలు ఏంది బుజ్జి నీ బాధ నాకు అర్థమవుతలే.
నువ్వు మ్యారేజ్ అనగానే ఓకే కూర్చోబెట్టి ఇట్లా చేసుకుందాం అమ్మ అట్లా అని చెప్తే నువ్వు ఓకే సరేలే అనుకుందాం, మనం ఏం సెట్ కాలేదు కదా అంటే సరే. ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్ కదా, ఇంకా పెళ్ళి చేసుకో సరే ఇప్పుడు అడిగా.
ఆగు బుజ్జి, ఇదంతా వదిలేసే, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇవన్నీ వదిలేసే.
ఇవన్నీ కాదు, నువ్వు ఉంచుకున్నావు అది ఫిక్స్, సీరియస్గా చెప్తున్నావు కదా ఉంది. అందుకే నువ్వు కావాలని చెప్పి మ్యారేజ్ టాపిక్ తెచ్చిన ప్రతిసారి జారుకుంటున్నావు.
అరే బుజ్జి కొంచెం టైం అడిగినా ఎవరన్నా ఇప్పుడు టైం పెళ్ళి
ఆ టైం ఎందుకు ఇచ్చానా అని ఇప్పుడు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి నీకు.
బుజ్జి ఏంది బుజ్జి ఇప్పుడు పెళ్ళి పెళ్ళి చేసుకోకపోతే ఇంకా దేన్నో ఒకదాన్ని ఉంచుకున్నట్టేనా బుజ్జి? ఏంది బుజ్జి నీ మైండ్ ఫస్ట్ నువ్వు కొంచెం మెచ్యూరిటీగా ఆలోచించడం ఆ స్టార్ట్ చేయు, ఈ చిన్నపిల్లలాగా ఆలోచించడం కాదు.
అవును, నువ్వు మెచ్యూరిటీగా ఆలోచిస్తేనే ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్నాం కదా.
చేసుకో బుజ్జి మరి పెళ్ళి ఇప్పుడు చేసుకోదా, చేసుకో. ఏముంది అరే నీకు మైండ్ ఖరాబ్ అయిందా?
చేసుకుంటా నేను.
పెళ్ళి అంటే ఉట్టి అది కాదు బుజ్జి, పెళ్ళి చేసుకోవాలంటే ఒక కొంచెం సెట్ అయి ఉండాలా, అన్నీ ఉండాలా. ఉంచుకోగానే సరే ఇప్పుడు
దో నన్ను బంగ్లాలో తిప్పు, కార్లు కావాలి నాకు, అవి కావాలి ఇవి కావాలని నేను ఏం అడుగుతలేను. నాకు పెద్ద గ్రాండ్గా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు నా ఫ్యామిలీ నీ ఫ్యామిలీ ఉంటే చాలు.
ఒక్కటే బుజ్జి, ఇప్పుడు నువ్వు నేను నేను పెళ్ళి చేసుకుంటే నన్ను ఉంచుకు నేను ఉంచుకున్నా చూడు, అది ఆగమైపోతుంది. అందు గురించి నిన్ను చేసుకుంటా నేను పెళ్ళి, అర్థమైందా?
మరి ఓ పని చేయి, దాన్ని పెళ్ళి చేసుకుని నన్ను ఉంచుకో.
గుంజు పడితే నాటకాలు అవుతున్నట ఆల్తుమొకందాన ఇష్టం.
మరి ఏంది ఇంకా అంతకు అందుకనే పనికొస్తానేమో.
నువ్వు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడక, అర్థమవుతుందా? వైఫ్ అన్నప్పుడు నువ్వు వైఫ్ లాగానే ఉండు, చిల్లర క్యారెక్టర్ ఇట్లా ఏంది బుజ్జి ఉంచుకున్నాడు నేను ఎట్లా కనిపిస్తున్నా బుజ్జి?
మరి నువ్వెందుకు చిల్లర చేస్తున్నావు?
ప్లీజ్ బుజ్జి, నాకు ఇట్లా నాకు టార్చర్ అయిపోతుంది బుజ్జి, నువ్వు బయటికి కూడా రాను, నువ్వు ఉండు, నువ్వు బయటికి రా, నేను రాను పో.
నువ్వెందుకు చిల్లర చేస్తున్నావు? రావాల్సిన అవసరం లేదు. ఆమెతో పో, పిలిచిందేమో రమ్మని. మరి
ఇంకోసారి మాటలు మాట్లాడవు అనుకో, నాటకాలు చేసి నాలుక చీరేస్తా బుజ్జి, అర్థమవుతుందా?
మరి అంతే కదా, నాతో రానప్పుడు నువ్వు ఇంకా ఆమెతో పోతావు కదా.
ఎవడు ఉంచుకున్నాడే కెమెరా ముందు పెట్టి బ్యాడ్ చేయడానికి చూస్తున్నా, ఎవడు ఉంచుకున్నాడు?
ఎవరేం బ్యాడ్ చేస్తలేరు,
నాటకాలు చేస్తున్నావు ఊరుకున్నా కొద్ది.
వాళ్ళకు కూడా క్లారిటీ రావాలి కదా, ఎందుకు చేసుకోవట్లేదు రాము పెళ్ళి అని.
పెళ్ళి చేసుకో, నేను ఏం చేసుకుంటా చేసుకో.
నేను కూడా చూపిస్తాలే ఏందని.